హిందూపురం పార్లమెంట్ పరిధిలోని పుట్టపర్తి నియోజకవర్గం ఓడిసి మండలంలోని తుమ్మలకుంటపల్లి, తువంకపల్లి, ఇనగలూరు తదితర గ్రామాలను గురువారం టీడీపీ బీసీ సాధికార సమితి పాల ఏకరి రాష్ట్ర కన్వీనర్ గురిగింజకుంట శివప్రసాద్ నాయుడు గుట్టాబాబు సందర్శించారు. సందర్భంగా పాల ఏకరి కులస్తులు ఆత్మీయ స్వాగతం పలికారు. మొట్టమొదటిగా గంగమ్మ తల్లిని దర్శించుకొని ప్రజలంతా సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని ఆ గంగమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. గ్రామాలలో సాటి కులస్తులతో కలిసి పలు సమస్యలపై చర్చించారు. గత వైసీపీ ప్రభుత్వం ఒడిసి మండలంలోని పలు గ్రామాలకు కనీస వసతులు కల్పించలేదన్నారు. గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించలేదన్నారు. గత పాలకుల వైఫల్యంతోనే తమ కులస్తులకు తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. ఈ విషయం స్థానిక ఎమ్మెల్యేతో, ప్రజాప్రతినిధులతో చర్చించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పిస్తామన్నారు. పాలయకరి కులస్తులు ఆర్థికంగా, విద్యాపరంగా ఎదిగినప్పుడే కులాభివృద్ధి జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ కష్టపడి తమ పిల్లలను ఉన్నత చదువులు చదివేలా ఏర్పాటు చేయించాలని సూచించారు. పాలయకరి కులస్తులు గత సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేశారన్నారు. మా కులస్తుల అభివృద్ధి కోసం టీడీపీ ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో తేజమూర్తి నాయుడు, జయచంద్ర నాయుడు, తువంకపల్లె మధుకుమార్ నాయుడు, ఎర్రమనేని తిరుపాల్ నాయుడు, ఆర్వి లక్ష్మీ నరసింహనాయుడు, అప్పయ్య, టీడీపీ బీసీ సాధికార సమితి పాలయేకరి పుట్టపర్తి కమిటీ సభ్యులు ఆంజనేయులు నాయుడు, గురిగింజకుంట రాజేంద్ర నాయుడు, టీడీపీ బీసీ సాధికార సమితి పాలయకరి గాలివీడు మండల అధ్యక్షుడు మురుగు నాగేశ్వర నాయుడు, గాండ్లపెంట మండల రైతు భరోసా కేంద్రం అధ్యక్షుడు వైవి శంకరప్ప నాయుడు, వైవి మల్లికార్జున్ నాయుడు, సిద్ధతిమ్మ నాయుడు, తిప్పినేని రాధాకృష్ణ నాయుడు, ముద్దుశెట్టి రామయ్య తదితరులు పాల్గొన్నారు.